సో హాయ్ గైస్, మీరు చూస్తున్నారు GK Babu BTech fish farmer. ఈరోజు ఒక టాపిక్ గురించి అయితే మాట్లాడుకుందాం. సో చెరువు మీద పనిచేసే కుర్రోడు గురించి అయితే మనం మాట్లాడుకుందాం అండి. ఏ చెరువు మీద, రొయ్యల చెరువు మీద పనిచేసే కుర్రోడు ఉంటాడు కదా, సో వాడి గురించి అయితే మనం మాట్లాడదాం. జస్ట్ ఫర్ ఫన్ కోసం అయితే చేయడం అయితే జరుగుతుంది. సో వాడి వర్కింగ్ అవర్స్ ఎలా ఉంటాయి, టైమింగ్స్ ఎలా ఉంటాయి అనే దాని గురించి అయితే మనం మాట్లాడతాను నేను ఈరోజు. సో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసి కుర్రోళ్ళకి ఫ్రెషర్గా వెళ్తే వాడికి నెల వచ్చేసరికి ఒక 15,000 16,000 ఇస్తారు. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఒక 15,000 దాకా ఇస్తారు. ఇది వాడి యొక్క శాలరీ. అదే రొయ్యల చెరువులో వాటిలో మేత కొట్టేవాడికి కుర్రోడికి మేము 18,000 రూపాయల శాలరీ ఇస్తామండి. సో బీటెక్ చేసి కంపెనీలు చేసి సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో జాయిన్ అయిన వాడికి 8 గంటలు వర్క్ ఉంటుంది. సో ఆడి ఇంకా పర్ఫార్మెన్స్ మెరుగు చేసుకోవడం కోసం గుడ్లు మొత్తం చింపేసుకుని ఒక 10 గంటలు అయితే వర్క్ చేస్తాడు. సో ఆడి శాలరీ ఇంక్రిమెంట్ పెరుగుద్దని అది పెరుగుద్దని అది ఎంతసేపు ఆ సిస్టమ్ ముందు నొక్కుతూనే ఉంటాడు. ఏదో ఒకటి తెలిసినా తెలియకపోయినా కొడతానే ఉంటాడు కాబట్టి ఇక ఆడికి సైట్ అని అయ్యని ఇవన్నీ వస్తూ ఉంటాయి. సో ఇదే మా రొయ్యల చెరువులో పనిచేసే కుర్రోడు ఎలా ఉంటుందంటే టైమింగ్స్, వీడికి వాడు 8 గంటలు కష్టపడితే వీడు 12 గంటలు కష్టపడతాడు. చూసారా, ఆడికంటే ఎక్కువ కష్టపడుతున్నాడు. ఏం చేస్తాడంటే పొద్దున్నే 7ంటికి రొయ్యల చెరువులో మేతేస్తాడు, మళ్ళీ 10ంటికి వేస్తాడు, 1 గంటకి వేస్తాడు. అంటే రోజు 4 సార్లు, పొద్దున్న ఒకసారి వేసినప్పుడల్లా ఒక అరగంట సేపు, అంటే 12 గంటల్లో వీడు పని చేసేది 2 గంటలే, మిగిలిన 10 గంటలు ఇలా గొడుగు కట్టుకుని చెరువు గట్టుల చుట్టూ తిరుగుతూ ఉంటా, అటు ఇటు ఇటు తిరుగుతా, ఫోన్లో ఇలాంటి వీడియోలు చేసుకుంటా అప్పుడప్పుడు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇన్స్టాగ్రాము, ఫేస్బుక్, యూట్యూబ్లో ఏ కంటెంట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా వాడికి Amazon, next Amazon Prime, next ఇంకేమంటే ఆహా, అప్పుడప్పుడు క్రోము, ఇవన్నీ యూజ్ చేసుకుంటా మనోడు టైం గడుపుతూ ఉంటాడు అనమాట. సో ఇది ఆడి వర్కింగ్ అవర్స్. వీడికి వచ్చేసరికి శాలరీ 18,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎలాంటి క్వాలిఫికేషన్ అవసరం లేదు, కాకపోతే కన్సిస్టెన్సీ కంపల్సరీ ఉండాలి. సో జస్ట్ ఫర్ చిల్ కోసం చెప్పాను, సో don't feel bad. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. Love you guys.